Chandrababu.
ఎలా ఉంది సార్ గన్నవరం అభివృద్ధి?
గన్నవరం ఏ క్లాస్ ఉంది, వంశీ గారు బాగా చేస్తున్నారు.
ఉమ్,
ఎవరికి వెళ్ళినా, ఏ చిన్న లేబర్ వెళ్ళినా అందరికీ ఏ క్యాస్ట్ వెళ్ళినా చేస్తారండి, అది డౌట్ లేదు.
ఉమ్, ఉమ్. గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకటరావు గారును వంశీ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు గెలవచ్చు?
వంశీ గారు అండి, వంశీ గారు ఎందుకంటే ఫస్ట్ నుంచి వంశీ గారు ఆయన మొన్న వైసీపీలో ఉన్నాడు, ఇలా తెలుగుదేశం వెళ్ళాడు, ఎట్ట ఓటేస్తారండి వంశీ గారు?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు ఆయనకి, ఏ పార్టీ ఫీలింగ్ ఉండదు, ఎవరికైనా ఓటేస్తారు ఆయన.
ఉమ్, ఉమ్. వైసీపీలో ఉన్నా కానీ అభివృద్ధి జరగట్లేదు, అందుకే నేను ఈ పార్టీలో నుంచి వెళ్తాను.
ఏమండి అభివృద్ధి అంటే ఈ బజార్కి అండి, అభివృద్ధి ఏంటి చూపిస్తాను.
ఉమ్,
అభివృద్ధి అంటే నాకు 1,50,000 వచ్చినాయండి, నాకు లక్ష రూపాయలు వచ్చినాయండి.
ఉమ్, ఉమ్,
కరోనా టైంలో ఎవరండి ఏ సీఎం అని, ఏ పవన్ కళ్యాణ్, ఏ చంద్రబాబు వచ్చారా?
ఉమ్, ఉమ్,
జగన్ గారు ఎంతమంది వచ్చి అది ఎలాగొచ్చి తంటారండి, ఎవ్వరు రాలేదండి అసలు.
ఉమ్,
కరోనా టైంలో అసలు దేవుడు అసలు జగన్ గారు, వంశీ గారు అసలు కరోనా టైంలో అసలు ఎవడు ఒక ఈయన ఒక ఆయన ఒక రాజు, ఈ ఊరు మొత్తం ఆయన చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరేం చేస్తారండి జాబు?
నేను లారీ డ్రైవర్ను,
Lorry driver.
Lorry driver.
మీకు ఈ పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
నాకు రైతు భరోసా వచ్చింది. అమ్మ ఒడి రాలేదండి.
ఉమ్,
రైతు భరోసా, ఆసరా,
ఉమ్,
చేయూత వచ్చింది,
ఉమ్,
డ్వాక్రా వాళ్ళకి వచ్చినాయి.
ఉమ్.
డ్వాక్రాకు వచ్చింది.
ఇప్పుడు టీడీపీ వస్తే అభివృద్ధి జరగదంటారేంటి?
జరగదండి అది.
ఉమ్,
అది అది ఒక వర్గం వస్తుందండి, అందరికీ ఎవరండి ఇది, అందరికీ అది కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏం లేదు, అందరికి ఇస్తారండి ఇది.
ఉమ్, ఉమ్. జగన్ అంటే వ్యతిరేకత ఉంది, ఈసారి వచ్చేది మే టీడీపీనే అని చెప్తున్నారు కదా మరి.
అవన్నీ ఉట్టి మాటలు కడుపులో ఉందండి ఎవరికైనా, ఆడవాళ్ళు కానీ. ఇప్పుడు మీ ఏమంటే నీ రూపాయి తిన్నాను, మీది ఆ రూపాయి నేను విలువ బట్టలు నొక్కుతారు.
ఉమ్. అదేనండి, జగన్ గారు బటన్ నొక్కి అన్ని ఉచిత పథకాలు అని చెప్తున్నారు కదా.
ఏమండి అసలు ఎంత డబ్బు అండి అసలు చెప్పండి మీరు, అందరూ మీకు తెలుసు.
అన్ని ఉచిత పథకాలే కానీ అభివృద్ధి లేదని చెప్తున్నారు సార్.
అభివృద్ధి ఎందులే అండి, వైజాగ్ చూడండి, విజయవాడ చూడండి ఎంత అభివృద్ధి, కేసరపల్లి చూడండి ఇలా కాలేజీలు, కేసరపల్లి ఎంత అభివృద్ధి చెందిందో, ఇలా ఎంత అభివృద్ధి చెంది మా కేసరపల్లి.
ఉమ్, ఉమ్,
రూపాయి బాగుందో, లేబర్ బాగా పడుతున్నారు.
ఉమ్.
తెలుగుదేశం వస్తుంది అంతా ఉండేవాళ్ళు తప్ప మా దేశంలో లేబర్ బతకరండి.
ఓకే, టోటల్గా అయితే మీరు జగన్ గారే గెలుస్తారంటారు.
గ్యారంటీ నమ్మకం వంశీ గారికి వెళ్తారండి.
Okay, thank you.
Okay, thank.